అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయం
ఏడవ వచనము నుండి
ఏడవ వచనం
పదమూడవ వచనము వరకు.
పదమూడవ వచనము వరకు.
శిక్షాఫలము పొందుటకై
శిక్షాఫలము పొందుటకై
మీరు సహించుచున్నారు.
మీరు సహించుచున్నారు.
దేవుడు కుమారులనుగా
దేవుడు కుమారులు
మిమ్మును చూచుచున్నాడు.
మిమ్మల్ని చూచుచున్నాడు.
తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
శిక్షింపని కుమారుడెవరు?
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
మీరు పొందని ఎడల
మీరు పొందని యెడల దుర్బీజులే గాని
దుర్బీజులే గాని కుమారులు కారు.
కుమారులు కారు.
మరియు శరీర సంబంధులైన తండ్రులు
మరియు శరీర సంబంధమైన తండ్రులు
మనకు శిక్షకులై ఉండిరి.
మనకు శిక్షకులై ఉండిరి.
వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి.
వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి.
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన
ఆత్మలకు తండ్రి అయిన
వానికి మరీ ఎక్కువగా లోబడి
వానికి మరీ ఎక్కువగా లోబడి
బ్రతుకువలెను కదా.
బ్రతుకవలెను కదా.
వారు కొన్ని దినముల మట్టుకు
వారు కొన్ని దినముల మట్టుకు
తమకిష్టము వచ్చినట్టు
తమకు ఇష్టం వచ్చినట్టు మనలను శిక్షించిరి గాని
మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో
మనము తన పరిశుద్ధతలో
పాలు పొందవలెనని
పాలు పొందవలెనని
మన మేలు కొరకే
మన మేలు కొరకే
ఆయన శిక్షించుచున్నాడు.
ఆయన శిక్షించుచున్నాడు.
మరియు ప్రస్తుతమందు
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు
సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని
దుఃఖకరముగా కనబడునే గాని
సంతోషకరముగా కనబడదు.
సంతోషకరముగా కనబడదు.
అయినను దానియందు
అయినను దాని యందు
అభ్యాసము కలిగిన వారికి
అభ్యాసం కలిగిన వారికి అది నీతియు
అది నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును.
సమాధానకరమైన ఫలమిచ్చును.
కాబట్టి వడలిన చేతులను
కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి.
సడలిన మోకాళ్లను బలపరచుడి.